సంతానలేమితో బాధపడుతున్నారా? ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఫర్టిలిటీ అసెస్మెంట్ ప్యాకేజ్. వివరాలకి సంప్రదించండి.
నమస్కారం. సుమన్ టీవీ ప్రేక్షకులకి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ nandibatla శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు గురుగారు.
మీకు, సుమన్ టీవీ ప్రేక్షకులకి మరియు యాజమాన్యానికి, పనిచేసే ఉద్యోగ సిబ్బందికి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
గురుగారు, ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా చాలా కోలాహలంగా చేసుకునే పండుగల్లో సంక్రాంతి పండుగ ఒకటి. చాలా పెద్ద పండుగ, మూడు రోజుల పాటు సాగే పండుగ. సో ముఖ్యంగా సంక్రాంతి రోజు మనం చేసుకోవాల్సిన పనులు కానీ, చేయాల్సిన దాన ధర్మాలు కానీ, పాటించవలసిన విధి విధానాలు కానీ ఒక్కసారి ప్రపంచవ్యాప్తంగా ఉన్న మన తెలుగు వాళ్ళకి గుర్తు చేద్దాం గురుగారు.
తప్పకుండానమ్మా. అసలు ఈ సంక్రాంతి అంటే మంచికి వెళ్ళడము అని అర్థం. కాబట్టి పాతవి మర్చిపోయి మంచి జీవితాన్ని మళ్ళీ కొత్తగా ప్రారంభించడం. అంతేకాకుండా దేవతలకి కాలంగా చెప్పబడింది. ఈ యొక్క మకర సంక్రమణం రోజు నుంచి, అనగా సంక్రాంతి నుంచే దేవతలకి అది పగలుగా, దక్షిణాయనం అంతా కూడా చీకటిగా ఉండడం. అంతేకాకుండా దక్షిణాయనంలో మరణించినటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఉత్తరాయణంలోనే స్వర్గప్రవేశ ద్వారము అనేటువంటిది జరుగుతుంది. అందుకనే ఏరికోరి భీష్మ పితామహుల వారు ఈ ఉత్తరాయణం ప్రవేశించేదాకా ఉండి మాఘమాసం వచ్చేంత వరకు ఉండి ఏకాదశి రోజున, అంటే అష్టమి నుంచి తన పంచ ప్రాణాల్ని ఒక్కొక్క ప్రాణాన్ని వదులుకుంటూ ఏకాదశికి బ్రహ్మైక్యము చెందినటువంటిది. అంతేకాకుండా ఈ సంక్రాంతి రోజున ముఖ్యంగా వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు ఎల్లరూ కూడా అభ్యంగన స్నానం అనేటువంటిది ఆచరించాలి. నువ్వుల నూనెని పూర్వకాలంలో నువ్వుల నూనె కంటే కూడా నువ్వులని పిండి చేసి ఆ పిండిని ఒంటికి రాసుకొని కొంత సమయం అయిన తర్వాత అప్పుడు స్నానం ఆచరించేవారు.
గురుగారు.
ఈ సంక్రాంతి రోజున ప్రధానంగా మనకందరికీ గుర్తొచ్చేటువంటిది పెద్దల పండుగ అని అంటారు. ఎలా అయితే భాద్రపద మాసంలో పితృపక్షంలో పెద్దలకి పిండ ప్రదానాలు, తర్పణాది కార్యక్రమాలు చేస్తారో ఈ సంక్రాంతి రోజున కూడా ఆ విధంగానే చేస్తారు. ఇక్కడ ఒక విశేషం ఉందమ్మా. ఏంటనంటే కొడుకు చెంతకి తండ్రి వస్తున్నాడు. ఇది మహావిశేషం.
ఓ
ఎవరయ్యా అంటే నవగ్రహాల్లో రవి, శని.
శని.
శని కొడుకు, రవి తండ్రి. కాబట్టి కొడుకు దగ్గరికి తండ్రి ప్రవేశం చేస్తున్నాడు. కాబట్టి పితృకారకుడైనటువంటి రవి ప్రారంభమయ్యేటువంటి ఉత్తరాయణం ప్రారంభం సూచిక. కాబట్టి ఈ రోజున పితృకారకమైనటువంటి విధానాలు చేయాలంటే పిండ ప్రదానము, తర్పణాది కార్యక్రమాలు విధి విధానముగా చేయాలి. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ యొక్క పిండ ప్రదాన కార్యక్రమం అనేటువంటిది మీరు దగ్గరలో ఉన్నటువంటి పండితుల చేత చక్కగా ఈ రోజున మీ పెద్దల్ని స్మరించుకుంటూ ఎంతో సంతోషంగా పండుగ గడు గడుపుతాం. కానీ పిండ ప్రదాన కార్యక్రమం లేని పక్షంలో కనీసము తర్పణాది కార్యక్రమాలైనా ఈరోజు చేయండి. ఈ రోజున మనం అనుభవిస్తున్నటువంటి సుఖము, సంతోషము, ఆనందము, ఐశ్వర్యము అంతా మన పితృదేవతలు అందించినటువంటి ప్రసాదమే తప్ప మన గొప్పతనం కాదు. ఒకవేళ అవకాశం ఉంటే, మీకు చేసుకోలేని అవకాశం ఉంటే కనుక మన పీఠం ఆధ్వర్యంలో పదిహేనో తారీఖు రోజున ఉదయం ఎనిమిది గంటలకల్లా ఈ యొక్క పిండ ప్రదాన కార్యక్రమం, తర్పణాది కార్యక్రమాలు భర్త వైపు లేదా తండ్రి వైపు మూడు తరాలు, భార్య వైపు లేదా తల్లి వైపు మూడు తరాల్లో మరణించిన వారి ఆత్మతృప్తి కోసం పిండ ప్రదానము, తర్పణాది కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. ఇక ఈ రోజున ప్రధానంగా చేయాల్సినటువంటిది దాన కార్యక్రమాలమ్మ.
గురుగారు,
దీనికంటే ముందుగా ఒక గొప్పదైనటువంటి విషయాన్ని మన ప్రేక్షకులకు తెలియజేస్తానమ్మా. వంశోద్ధారకుడు అంటే ఒక ఇంట్లో ఒకడు పుడతాడమ్మా, వాడి వల్ల ఆ వంశం మొత్తం కూడా ఆచంద్రార్కం తరిస్తుంది. మనం బాగా అభిమానించే నందమూరి తారక రామారావు గారు, ఇలా ఒక్కొక్క వంశంలో ఒక్కొక్క వంశ పురుషుడు, మూల పురుషుడు జన్మిస్తాడు. అలాంటి వ్యక్తులు మన కుటుంబంలో జన్మించాలంటే ఈరోజు చేయవలసినటువంటి దాన కార్యక్రమాల గురించి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి కూడా ప్రత్యక్ష తార్కాణము సప్త చిరంజీవుల్లో ఉన్నటువంటి ఒకడైనటువంటి అశ్వత్థామ జనన వృత్తాంతం కూడా దీనితో ముడిపడి ఉంది. ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు ఇద్దరు కూడా బావా బావమర్దులు. కృపాచార్యుని చెల్లెల్ని కృపినే ద్రోణాచార్యుడు వివాహం ఆడుతాడు.
గురుగారు
వివాహము దారిభ్యత వాళ్ళు కటిక దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నారు. కందమూలాదులు తినడానికి కూడా ఓపిక లేదు. పెంచుకునే ఆవుని కూడా పోషించుకునే స్తోమత లేనటువంటి కడు దారిద్ర్యమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు దూర్వాస మహాముని ఆ ఆశ్రమం గుండా వెడుతూ కృపి ఇంట్లోకి వచ్చాడు. రాగానే అప్పుడు ద్రోణాచార్యుడు కట్టెలు తీసుకోవడానికని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆమె చక్కగా అతిథి సత్కారం చేసింది. అంతా తన బాధనంతా దూర్వాస మహామునికి వెళ్ళబుచ్చుకుంది. ఇంత దరిద్రాన్ని అనుభవిస్తున్నాం, అన్నిటికంటే మించి మంచి సంతానాన్ని పొందలేకపోతున్నాం, మాకు ఇంతవరకు సంతానం కలగలేదనంటే, అమ్మ నీ యొక్క అదృష్టము, మీ వారు చేసినటువంటి పుణ్య ఫలితం వలనే ఈ రోజున వచ్చడం రావడం జరిగింది. నేను ఈరోజు మహా విశేషమైనటువంటి Makara Sankranti. పూర్వము నందుడు ఈ రోజున తన భార్య అయినటువంటి యశోదకి చెప్పినటువంటి దాన కార్యక్రమాల వల్ల శ్రీకృష్ణుడంతటి వాడు కుమారుడుగా కాగలిగినటువంటి భాగ్యం కలిగింది. నీకు కూడా భాగ్యం కలుగుతుంది, నేను చెప్పినట్టు చేయమ్మా అని చెప్పి అభ్యంగన స్నానం చేసి రమ్మనగానే చక్కగా వెళ్ళిపోయింది. నువ్వుల పిండి ఒంటికి రాసుకొని అభ్యంగన స్నానం చేసి రాగానే ద్రోణాచార్యుడు రావడం, ఇదంతా కూడా వృత్తాంతం చెప్పడం. అప్పుడు దూర్వాస మహామునికి ఇద్దరు కూడా దంపతి సమేతంగా కాళ్ళు పాద ప్రక్షాళన చేసి పెరుగుని దానం చేశారమ్మా. ఈ రోజున ఎవరైతే సద్బ్రాహ్మణుడికి పెరుగుని దానం చేస్తారో వంశోద్ధారకుడైనటువంటి పుత్రుడు జన్మిస్తాడు.
ఇది శాస్త్రము. అందుకనే అశ్వత్థామ జన్మించాడు, సప్త చిరంజీవుల్లో ఒకడు. ఆయన నిలబడితే ఈ యుద్ధరంగంలో ఎవరూ ఎదిరించే శక్తి లేదు, అంతటి గొప్పది. అంతేకాకుండా మనకు కలియుగ వెంకటేశ్వర స్వామి దైవం వెంకటేశ్వర స్వామి కదా, అర్చామూర్తి. వకుళామాత ఈ రోజున సంక్రాంతి రోజున చెప్పులు, గొడుగు, ఛత్రము, చామరము, విసనకర్ర ఇవి బ్రాహ్మడికి దానం చేసింది. అందుకే వెంకటేశ్వర స్వామిని సంతానంగా పొందగలిగింది వకుళమాత.
బా
ఇంతటి మహావిశిష్టమైనటువంటిది ఈరోజు. కాబట్టి ఈ రోజున వీక్షించేటువంటి ప్రేక్షకులు, గత సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో వివాహమైన వాళ్ళు సంతానం కోసం ఎదురు చూసే దంపతుల చేత, అలాగే ఆల్రెడీ సంతానం కలిగి ఉండి మళ్ళీ ఇంకొక సంతానం కోసం ఎదురు చూసేటువంటి దంపతులు ఈ రోజున ఖచ్చితముగా పెరుగు, అలాగే విసనకర్ర, చెప్పులు, గొడుగు, ఈ నాలుగు వస్తువులు మీకు శక్తి కొలది ఏదైనా ఒకటి. కనీసం మాకు అంత శక్తి లేదంటే ఒక ఆవు పెరుగు దానం చేసే శక్తి ఉంటుంది, ఒక వంద రూపాయలు పెడితే వస్తుంది కదా. శక్తి కొలది చేయండి, వంద గ్రాములైనా చేయండి.
అంటే మగపిల్లాడున్న ప్రతి తల్లి చేయొచ్చా గురుగారు?
ప్రతి తల్లి చేయవచ్చునమ్మా. తల్లి ఇంకా భర్త తోడుగా ఉండి చేస్తే ఇంకా విశేషం, అవకాశం లేకపోతే తల్లి అయినా కానీ భార్య అయినా కానీ చేయవచ్చు ఈ విధంగా. లేదా తల్లిదండ్రులైనా కానీ చేయవచ్చు.
కొడుకు పేరు మీద.
కొడుకు పేరు మీద, కోడలి పేరు మీద తల్లిదండ్రులైనా కానీ చేయవచ్చు. వాళ్ళు ఎక్కడో విదేశాల్లో ఉంటారనుకోండి, ఇక్కడైనా చేయవచ్చు. అంతేకాకుండా ఈ రోజున ప్రధానంగా నువ్వులు దానం చేయాలి. అంతేకాకుండా కూష్మాండము, గుమ్మడికాయ, కంబళి ఇవన్నీ కూడా దానం చేయాలమ్మా సంక్రాంతి రోజున. ఈ రోజున ఎవ్వరికి కూడా లేదు అనే శబ్దం ఉండకూడదట, ఎవరు వచ్చినా. అందుకనే హరిదాసులు వస్తారు కదా, హరిదాసులు వచ్చినప్పుడు వాళ్ళకందరికీ కూడా దానం చేసేది అందుకోసమే.
అవునండి గురుగారు.
పిడికెడు బియ్యం అమ్మ చేసేది, శివార్పణం పొందే ఈ సంక్రాంతి రోజున చేయమనేటువంటిది.
దాని పుణ్యఫలం అనంతం.
ముఖ్యంగా పెద్దల యొక్క ఆశీర్వచనం ఈరోజు తీసుకోవాలి. అంతేకాకుండా కొత్త బట్టలు ఈ రోజున ఖచ్చితంగా ధరించాలమ్మా, అందులో సందేహం లేదు. అయితే పద్నాలుగున పదిహేనున అనేటువంటి కన్ఫ్యూజన్ చాలామందికి ఉంది.
కన్ఫ్యూజన్ మళ్ళీ
అనేక పంచాంగాల్లో ఎక్కువ శాతం ఇదంతా కూడా మనకు ఆ కన్ఫ్యూజన్ని నివృత్తి చేయాల్సినటువంటి పంచాంగకర్తలు, జ్యోతిష పండితులుగా వారు ఇచ్చినటువంటిది మనం చెప్పగలుగుతాం.
చెప్తాను.
పంచాంగము సిద్ధాంత గణనము వేరు, జ్యోతిష్యము వేరు, ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రేక్షకులు కూడా. కాబట్టి ఎక్కువ శాతం మంది పదిహేనో తారీఖు రోజునే సంక్రాంతి, ఎందుకంటే పిడపర్తి వారైనా కానీ, అలాగే బుట్టేవారైనా కానీ, నేమాని వారైనా కానీ అందరూ కూడా పదిహేనో తారీఖే సంక్రాంతి అని చెప్పడం జరిగింది. ఒక కుప్ప వారు కొంతమంది నిరైన సిద్ధాంతాన్ని పాటించేవాళ్ళు పద్నాలుగో తారీఖు, అది కూడా మధ్యాహ్నం మూడు గంటలకు వస్తుంది.
కాబట్టి ఈ అవకాశం ఉంటే ఈ యొక్క పదిహేనో రోజుని సంక్రాంతిగా చేసుకోవడం మంచిది. ఈ రోజున ముఖ్యంగా మద్యపానము, ధూమపానము, మాంసాహారము, భోజనము నిషిద్ధము. అంతేకాకుండా దాంపత్యము పనికిరాదు. సంతోషంగా ఈ రోజంతా కూడా ఎక్కడెక్కడి నుంచో పిల్ల పాపలు అల్లుళ్ళు అందరూ వస్తారు. అనేక రకములైనటువంటి భోజన పదార్థాలు చక్కగా వంట పిండితో ఇవన్నీ చేసుకుంటారు. ముఖ్యంగా ఈ రోజున నువ్వులతో చేసినటువంటి లడ్డూలని భుజించాలి, దానము చెయ్యాలి. ముఖ్యంగా చాలామంది ప్రేక్షకులు కూడా నువ్వుల లడ్డూలు ఇస్తే మీ శనంతా మాకు పోవడానికి అని అంటున్నారు. మనము ప్రత్యక్షంగా నువ్వులు దానము చేస్తేనే ఆ సంబంధించినటువంటి దోషము తప్ప, నువ్వులు చేతికిస్తే దోషం తప్ప, ఆ నువ్వులని మార్చి ప్రక్రియ పిండి వంటగా చేసినప్పుడు దానికి ఆ దోషము ఉండదు.
పసుపు కుంకుమలతో వాయనంగా కూడా ఇస్తుంటారు.
కాబట్టి ఇస్తుంటారమ్మా, చేసుకోవచ్చమ్మా. ఈ రోజున సంక్రాంతి పండుగ రోజున ఆ విధంగా చేస్తారు. అలాగే పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంతో ఆనందంతో గాలిపటాలు ఎగురవేస్తారు. మొత్తం మన కేవలం ఈ యొక్క భూమంతా పంచరంగులతోనే కాకుండా ఆకాశం కూడా రంగుల వల్లికగా పతంగాలతో నిండిపోయి ఉంటుంది. అంతేకాకుండా ఈ రోజున అన్నీ కూడాను చక్కగా రంగవల్లికల ముగ్గులు వేస్తారు, శోభాయమానంగా ఉంటుంది. అంటే ఏదో ఒక కొత్త లోకంలోకి అడుగెట్టామా అన్నట్టుగా ఉంటుంది. ఇదంతా చూడాలంటే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా మనకు గోచరం అవుతుంది. తెలంగాణలో పల్లె ప్రాంతాల్లో అసలు పట్టణంలో ఉన్న వాళ్ళంతా కూడా నిర్మానుష్యం అయిపోతుంది, అందరూ ఆంధ్రప్రదేశానికి వెళ్ళిపోతారు, రోడ్లన్నీ ఖాళీ.
ఊర్లో వెళ్ళిపోతుంటారు.
కానీ అక్కడ మాత్రం ఎక్కువగా ముఖ్యంగా ప్రభలు అనేటువంటిది ఈ రోజున ఎక్కువ పెడతారు అనేక ప్రాంతాలలో. అంతేకాకుండా ఈ రోజు ఒక గొప్ప విశిష్టత ఉందమ్మా, ఏ రోజు లేనటువంటిది ఈ రోజుకు ఒక గొప్ప విశిష్టత ఉంది. అంటే కర్ణాటకలో భూమండలానికి మూడు వేల పైన అడుగుల ఎత్తులో శివగంగ అనే ప్రదేశం ఉంది. ఆ ప్రదేశంలో ఒక రాతి స్తంభము, ఆ రాతి స్తంభము కింద ఒక రాతి సంబంధించినటువంటి గిన్నెలాగా ఉంటుంది. అది కేవలం ఒక్క Makara Sankranti రోజునే ఎనభై ఔన్సుల వరకు ఉండేటువంటి నీరు వస్తుందట.
ఓ
ఇంకా మళ్ళీ ఇంకా ఏ రోజు రాదు.
ఓహో.
ఎనభై ఔన్సులు దాన్ని చక్కగా తీస్తారు, బంగారు చెంబులో పోస్తారు. సగం మైసూరు మహారాజు వారికి వెళ్తుంది. ఆ సగము ఆ యొక్క శివగంగకి, అక్కడ ఉన్నటువంటి పరమేశ్వరుని అర్చించుకునే ప్రేక్షకులకి మళ్ళీ తీర్థంలో కలిపి అదంతా తీర్థం ఇస్తారు. ఆ తీర్థాన్ని తీసుకోవడం వల్ల సకల వ్యాధులు తొలగిపోతాయని చెప్పి మనకు శాస్త్రం. అందుకనే ఈ యొక్క శివగంగ చాలా ప్రత్యేకమైంది. అవకాశం ఉంటే ప్రేక్షకులు మీరు కర్ణాటకలో ఈ శివగంగ మహోత్సవంలో చూడవచ్చు. కేవలం అదొక్క రోజే వస్తుందమ్మా, ఎనభై అంశాల వరకు నీరు. అదంతా జాగ్రత్తగా తీస్తారు పూజారులు. తీసి సగం మైసూరు రాజు వారికి ఇస్తారు, సగం ప్రేక్షకులకి, అలాగే వచ్చినటువంటి భక్తులకి అందజేస్తారు. ఇది శివుడి జటాజూటంలో వచ్చే గంగ అని చెప్తారు.
మళ్ళీ ఇంకా ఏ రోజు కూడా మీకు ఆ నీరు చుక్క కూడా కనబడదమ్మా. ఒక్క సంక్రాంతి రోజున గంగోత్పత్తి అవుతుంది అక్కడ. అది మహా అద్భుతం.
మహా అద్భుతం కదా గురుగారు.
ఈ రోజున ఆ విధంగా చక్కగా మనకు శక్తి ఉన్న కొలది దాన ధర్మాది కార్యక్రమాలకి వినియోగించండి. ఎంత ఉన్నా వంద రూపాయలు, నాకు ఇంతవరకే వంద రూపాయలు ఉంది, లేదా నాకు యాభై రూపాయలు ఉంది, యాభై రూపాయలే దానంలో తలా ఒక పది రూపాయలు పది మందికి దానం చేయి. ఈ విధంగా చేసుకుంటే చాలా మా శక్తి కొలది దానం చేయమన్నారు తప్ప ఏ విధమైనటువంటిది మనం శక్తికి మించి చేయకూడదు. అన్నిటికంటే మించి ఈ రోజున నువ్వులతో చేసినటువంటి పిండి వంటలు ఎక్కువగా భుజించాలి. ఇది మనకు చెప్పబడి ఉంది. కనుమ రోజు సంబంధించినటువంటిది పశు ఆరాధన మనకు చెప్పబడి ఉంది. మరీ ముఖ్యంగా ఈ సంక్రాంతి రోజున పెద్దలకి సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలే ప్రధానమైనటువంటిది. ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతంలో సంక్రాంతి రోజున పెద్దల పేరు మీద బట్టలు బ్రాహ్మడికి దానం చేయడము, అనాథలకి అవసరం ఉన్న వాళ్ళకి దానం చేయడము చేస్తుంటారు. కాబట్టి చక్కగా ఈ దానాది కార్యక్రమాలు చేసుకోవచ్చు. పిండ ప్రదాన కార్యక్రమం, తర్పణాది కార్యక్రమాలు విధిగా ఈ రోజున చేసుకోవాలి. దగ్గరలోని పండితులను సంప్రదించి చేయించుకోవచ్చు. లేదా మన పీఠం ఆధ్వర్యంలో పదిహేనో తారీఖు రోజున ఉదయం ఎనిమిది గంటలకి ప్రారంభమవుతుంది. పిండ ప్రదానం, తర్పణాది కార్యక్రమాలు మీ పెద్దల పేరు మీద చేయించే దాంట్లో కూడా మీరు నమోదు చేసుకొని మీ పెద్దల పేరు మీద కార్యక్రమం జరిపించవచ్చు. వీడియోలన్నీ మీకు పంపించడం జరుగుతుంది.
గురుగారు, సంక్రాంతి సందర్భంగా అనూస్ వారు మనందరికీ బాగా సుపరిచితులే. ఇయర్స్ టుగెదర్ వాళ్ళు బ్యూటీ వరల్డ్లో, బ్యూటీ ఫీల్డ్లో ఉన్నారు. సో వారి తరఫున ఈ గిఫ్ట్ హ్యాంపర్ ఒక చిన్న కానుక.
Thank you అమ్మా. అనూస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి సందర్భంగా అనేక విషయాలు ప్రేక్షకులకి మీ ద్వారా తెలుసుకునే అవకాశం కల్పించారు గురుగారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.